హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు కృపలో వర్ధిల్లుతున్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలని, మీ కుటుంబాలు వర్ధిల్లాలని అనుదినం మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే ముందు చిన్న ప్రార్థనతో మనం ముందుకెళ్దాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తుంటున్నాను. తండ్రి, ధ్యానిస్తున్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి నాతో మాతో మీరు మాట్లాడమని యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. మనమందరం కూడా ఈ దుఃఖ దినాలలో ఉంటున్నాం. కాబట్టి ఈ దుఃఖ దినాల్లో చాలా మనం ఉపవాస ప్రార్థన చేస్తూ ఉంటాము, అలాగే రకరకాలుగా ప్రార్థన చేస్తూ ఉంటాము. అయితే ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు అతి ప్రాముఖ్యంగా కన్నీటి ప్రార్థన అనేది కూడా చాలా ప్రాముఖ్యం. కన్నీటి ప్రార్థన ఎందుకు ప్రాముఖ్యం అంటే, ఇంకా కన్నీటి ప్రార్థన దేవుణ్ణి కదిలించి వేస్తుంది, దేవుని యొక్క హృదయాన్ని కదిలించి వేస్తుంది, దేవుని యొక్క ఉద్దేశాలు మార్చేస్తుంది కన్నీటి ప్రార్థన. అంత శక్తి కన్నీటి ప్రార్థనకుంది. సర్వసాధారణంగా ఒక రాజు దగ్గరికి వెళ్ళి మనం కన్నీరు కారుస్తే ఆ రాజు కరిగిపోతాడు కదా. అలాగే దేవుని దగ్గరికి మనం కన్నీటితో వెళ్ళినప్పుడు నీకు ఎంతటి జిడ్డు లాంటి సమస్య ఉన్నా, ఈ సమస్యకు పరిష్కారం దొరకదు అనుకున్నా కానీ నువ్వు వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా నీ ప్రార్థన అంగీకరిస్తాడు. కన్నీరు అర్థం, ఈ కన్నీరు మన శరీరంలో ఒక భాగమైచినది. కన్నీరు ఎప్పుడు వస్తుంది? మనకు దుఃఖం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, మనము ఎటు తోచని స్థితిలో ఉన్నప్పుడు, నా నీ బాధ ఎవరికి పంచుకోలేని స్థితిలో ఉన్నప్పుడు నీ కన్నీరు వస్తుంది, అంతే కదా. ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, crying is an painful emotion that comes from heart. ఏడుపు అనేది, దుఃఖం అనేది, కన్నీరు అనేది హృదయ అంతరంగంలోంచి బయటికి కనపడే ఒక భావోద్రేకం అన్నమాట. కాబట్టి కన్నీరు అనేది తప్పు కాదు, ఏడ్చడం అనేది తప్పు కాదు. కానీ ఏ స్థితిలో నువ్వు ఏడుస్తున్నావు, ఏ స్థితిలో నువ్వు కన్నీరు పెడుతున్నావు అనేది చాలా ప్రాముఖ్యం. ఈరోజు ఎన్నో రోజులుగా నువ్వు ఏడుస్తున్నావేమో, ఎంతగానో దుఃఖపడుతున్నావేమో, నీ కన్నీరు వృధా అయిపోతుందేమో అని దేవుడు ఆలోచిస్తుంటున్నాడు. చాలాసార్లు మనకున్న శ్రమలను బట్టి, మనకున్న కష్టాలను బట్టి, మనకున్న ఇరుకులను బట్టి, మనం వెళ్తున్న పరిస్థితులను బట్టి ఏడుస్తూ ఉంటాం, కన్నీరు కారుస్తూ ఉంటాం. కానీ ఈరోజు నీ ఈ వాక్యం వింటుండగా నీ కన్నీటికి ప్రార్థన జత చేసి, కన్నీటి ప్రార్థనగా నువ్వు దేవుని పాదాలు, యేసుక్రీస్తు పాదాల దగ్గర ఆ కన్నీటితో నువ్వు ప్రార్థన చేస్తే నీకు దొరకనదంటూ ఏది ఉండదు. అర్థమవుతుందా? అంతటి శక్తి కన్నీటి ప్రార్థనకుంది. బైబిల్లో ఒక స్త్రీ యేసు ప్రభు పాదాల దగ్గరికి వచ్చి కన్నీటితో యేసయ్య పాదాలు తుడిచింది. అర్థమవుతుందా?
మన శరీరంలో శుద్ధమైన నీరు ఏదైనా ఉందంటే అది కన్నీరే. సామాన్యంగా మీరు గమనిస్తే హిందూ సోదరులు వారి ఆలయాలలో టెంకాయ కొడుతూ ఉంటారు. ఎందుకు టెంకాయ కొడతారు? అది వారికి ఎందుకు అలాగా ఆచారంగా మారిందంటే, ఇంకా ప్రపంచమంతట్లో శుద్ధమైన నీళ్ళు, మలినమంటని నీళ్ళు ఏదైనా ఉందంటే అది కేవలం టెంకాయలోనే ఉంది, అంతే కదా. టెంకాయలో నీళ్ళు మనం ఎవరైనా త తగలగలమా? తగలలేం డైరెక్ట్గా. అందుకే ఆ శుద్ధమైన నీరుతో మనం దేవుని పాదాల దగ్గర టెంకాయని పగలగొడతా ఉంటారు చాలామంది. కానీ దేవుని నమ్మిన మనకి శుద్ధమైన నీరేది? మన కన్నీరే. మన హృదయంలోంచి వస్తున్న బాధ, మన హృదయంలోంచి వస్తున్న వేదన కన్నీటి బొట్టులుగా మార్చి, కన్నీటి ప్రార్థనగా మార్చి క్రీస్తు పాదాలను తాకితే దాని యొక్క ఇంపాక్ట్, దాని యొక్క విశేషం, బలము చాలా గొప్పది అనమాట. కాబట్టి ప్రార్థన, కన్నీటి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. ఈరోజు చాలామంది జీవితంలో కన్ కన్నీటి ప్రార్థన చాలా కరువు అయిపోయింది. శ్రమలు వస్తే, కష్టాలు వస్తే ఏడ్చుకుంటున్నారు కానీ, లేదంటే పక్కింటికి వెళ్ళి ఏడుస్తున్నారు, లేదంటే ఎక్కడో దగ్గర కూర్చొని ఏడుస్తున్నారు కానీ ప్రభువు దగ్గరకు వచ్చి ఏడుద్దామని ఎవరికి లేదు. కన్నీటి ప్రార్థన కరువు అయిపోయింది. కన్నీటి ప్రార్థన చాలా కరువు అయిపోయి అసలు కన్నీరు కార్చేవరే లేకుండా ఈనాడు సమాజం తయారైపోయింది. అంతటి భయంకరమైన స్థితిలో కన్నీటి ప్రార్థన లేని దినాలలో మనం బ్రతుకుతుంటున్నాం. కన్నీటి ప్రార్థన దేవుని కదిలించి వేస్తుంది, అంతటి పవర్ఫుల్. ఈరోజు నువ్వు ఏ స్థితిలో కన్నీరు కారుస్తున్నావు? నీ భర్త రోజు త్రాగి వచ్చి నీ పిల్లల్ని కొడుతుంటూ నిన్ను కొడుతుంటే ఎవరికి చెప్పుకోలేక బాధతో వేదనతో అసలు కుటుంబం చిన్నాభిన్నం అవుతుంటే ఎవరికి చెప్పుకోలేక, అటు సమాజానికి చెప్పుకోలేక, ఇట్లా అత్తామామలకి చెప్పుకోలేక, ఇట్లా అమ్మా నాన్నకి చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేక నీలో నువ్వు కుమిలిపోతున్నావా? పెంచి పోషించిన పిల్లలు నీ మాట వినడం లేదని, ఎవరి ఇష్టానుసారంగా వారు తొలగిపోతున్నారని దుఃఖపడుతున్నావా? ఏడుస్తున్నావా? వారి విషయమే కన్నీరు గారుస్తున్నావా? అయ్యో నా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో, వారు ఎలాగ తయారవుతున్నారో అని దుఃఖపడుతున్నావా? లేకుంటే ఒంటరిగా నీకంటూ ఎవరూ లేరని, ప్రేమించిన భార్య విడిచిపెట్టిందని, పిల్లలు విడిచిపెట్టారని, లేకుంటే భర్త విడిచిపెట్టిపోయాడని, లేకుంటే నా అనుకున్న వాళ్ళందరూ నన్ను విడిచిపెట్టిపోయారని, నేను ఒంటరి దానిని అయిపోయానని దిగులు చెందుతున్నావా? బాధపడుతున్నావా? నాతో చాలామంది అంటారు, అన్న నేను ఏడవని రోజు లేదన్నా, నాకు నిద్ర రాత్రి రెండు తర్వాతే వస్తుంది, ఆలోచించి ఆలోచించి నేను ఎంతగానో దుఃఖపడి వ్యసన పడిపోతున్నానన్న, తిండి ఎక్కడం లేదు, నిద్ర రావడం లేదు, నా కన్నీరు అసలు ఏరులే పారుతుందన్న అని చాలామంది దుఃఖిస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, ఎంతగానో దుఃఖపడుతూ ఉంటారు. అయితే ఈరోజు ఈ వాక్యం వింటుండగానే మీరు ఏడ్చవలసింది మీ పడకల మీద కాదు, లేకుంటే మీరు ఏడ్చవలసింది మనుషుల దగ్గర కాదు, కానీ మీరు ఏడ్చవలసింది, మీరు దుఃఖించవలసింది, మీ కన్నీరు కార్చవలసింది ఒక్క యేసుక్రీస్తు పాదాల దగ్గరే. కన్నీటి ప్రార్థన దేవుణ్ణి కదిలించి వేస్తుంది, దేవుని హృదయాన్ని త్రిప్పివేస్తుంది. అటువంటి శక్తి గల ప్రార్థన కన్నీటికి ఉంది. కాబట్టి నీ కన్నీరు వృధా చేయదు, నీ కన్నీరు వేస్ట్ చేయదు. ఆ కన్నీరు చాలా విలువైనది. మనుషులకి నీ కన్నీరు విలువలేనిదిగా ఉండొచ్చు. కొంతమంది ఏడుస్తూ ఉంటే చూసేవారు నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఈనాడు సమాజంలో తయారైంది. ఓదార్చేవారే కరువు అయిపోయారు. అటువంటి భయంకరమైన రోజుల్లో మనం జీవిస్తూ ఉంటున్నాం.
అయితే దేవుడు సెలవిస్తుంటున్నాడు అద్భుతమైన మాట, నీ కన్నులను వచ్చే ప్రతి బాష్ప బిందువును నేను తుడిచి వేస్తాను. ప్రకటన ఏడు పదిహేడులో సెలవిస్తుంటున్నాడు. ఈరోజు దేవుడు వాగ్దానం ఇస్తుంటున్నాడు, నీ కన్నుల నుండి వచ్చే ప్రతి బాష్ప బిందువును తుడిచేస్తాను. నువ్వు కన్నీరు కారుస్తున్నావు కదా, మనుషులు ఎవరు నీ కన్నీరు తుడవడం లేదు కదా, దేవుడు తుడుస్తున్నాడు. దేవుడే నీ కన్నీటిని తుడుస్తున్నాడు, నీ కన్నీటిని చూస్తున్న దేవుడు. మనుషులు ఎవరు నీ కన్నీళ్ళు తుడవడానికి రావడం లేదా? నీ భర్త కన్నీళ్ళు తుడవడానికి రావడం లేదా? పిల్లలు పట్టించుకోవడం లేదా? ఇంట్లో వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదా? నా అనుకున్న వారు ఎవరు లేరనుకుంటున్నావా? నిన్ను ఓదార్చేవారు ఎవరు లేరనుకుంటున్నావా? దేవుడు ఉన్నాడు, గుర్తుపెట్టుకో. ఆయన ఓదార్చు దేవుడు, ఆయన కనికరము చూపు దేవుడు, ఆయన మన కన్నీరును తుడిచే దేవుడుగా ఆయన ఉంటున్నాడు ప్రియుడా. కాబట్టి నువ్వు చింతించద్దు. అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే, నీకున్న బాధ, వేదన, దుఃఖము నువ్వు చింతించవలసిందంతా కూడా ఒక వ్యక్తి దగ్గరే, అది దేవాది దేవుడైన యేసుక్రీస్తు దగ్గరే. ఏమండి, ఒకవేళ మీ వీధిలో రోడ్లు బాగాలేవనుకోండి, ఎవరికి తెలియజేస్తారు? అక్కడున్న కార్పొరేటర్కి, లేకుంటే ఎమ్మెల్యేకి తెలియజేస్తారు. అప్పుడే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అంతేకాని దారిని పోయే దానిలో అందరికీ మీరు ఆ సమస్యని చెప్తే తీరుస్తారా? అమ్మ నాకెందుకు చెప్తున్నా ఈ సమస్య, ఇది నా పరిధిలో లేదు కదా అంటారు చాలామంది కదా. అలాగే నీకున్న సమస్యలు చాలాసార్లు ఇరిగింటి వారికి, పొరుగింటి వారికి, చిన్నమ్మకి, పెద్దమ్మకి, అత్తకి, వీళ్ళందరికీ చెప్పుకోవడం వల్ల ఉపయోగం లేదు. వారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఏడ్చడం వల్ల కూడా లాభం లేదు. అయితే అదే ఏడుపు, అదే దుఃఖంతో, అదే కన్నీటితో నీ వేదన, బాధ అంతా కూడా యేసుక్రీస్తు పాదాల దగ్గర కుమ్మరించి, ఇప్పుడే నీ హృదయంలో ఎంత బాధ అవుతుందో అదంతా కూడా ఒక్కసారి కుమ్మరించేసి, నాకు ఎప్పుడైనా హృదయంలో వేదన, బాధన కలిగినప్పుడు, లేదంటే నేను వెళ్తున్న పరిస్థితులు సేవలో కానీ రకరకాల విషయాలు కానీ వెళ్తున్నప్పుడు నేను మనుషుల దగ్గరికి ఎవరి ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నాను, డైరెక్ట్గా దేవుని సన్నిధికి వెళ్తాను, మోకరిస్తాను. నా తనివి తీరా అంటే నా శక్తి కొలది నా బాధ అంతా తీరిపోయి నా హృదయం మనశ్శాంతిగా ఉండేంత వరకు కూడా కన్నీటితో ఆయన పాదాలను తడిపేస్తానండి. కన్నీటితో ఆయన తడిపేస్తాను. అంతగా ఏడ్చి ప్రార్థన చేస్తాను. అంతగా నేను నా దుఃఖాన్ని దేవునికి తెలియజేసుకుంటున్నాను. దేవుడు అలాగే ఎన్నో ఎన్నో ప్రార్థనలకు నాకు జవాబిస్తూ వచ్చాడు. నా ప్రార్థన దేవుడు అంగీకరిస్తూ వచ్చాడు. ఈ వాక్యం వింటున్న నీవు కూడా దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. కన్నీటితో ప్రార్థన చెయ్యి. కొంతమంది హృదయాలు మొండివైపోయి, కొంతమంది హృదయాలు కఠినమైపోయి కన్నీరు రావాలి హృదయాలు. కానీ కన్నీటితో ప్రార్థన చెయ్యి. కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు ఎటువంటి సమస్య నుంచి విడుదలిస్తాడు. ఈరోజు ఈ వాక్యం వింటుండగానే దేవుడు మన ప్రార్థన అంగీకరించును కాక. నీ కన్నీటితో ప్రార్థన జత చేసి ధూపంగా దేవునికి వెయ్యి. దేవుడు అద్భుతంగా నీ ప్రతి సమస్యకు దేవుడు విడుదల ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు ఈరోజు. అర్థమవుతుందా? ఇంకా దుఃఖించద్దు, ఎందుకంటే దుఃఖాన్ని నాట్యంగా మార్చే దేవుడు ఉన్నాడు. యేసయ్య ఉన్నాడు, దిగులు చెందద్దు. నీ కన్నీరు తుడిచే యేసయ్య ఉన్నాడు, దిగులు చెందద్దు. నీ కన్నీరు తుడుచువాడున్నాడు, దిగులు చెందద్దు. యేసయ్య ఉన్నాడు నీ పక్షాన. బైబిల్లో మనం చూసినట్లయితే భక్తులు చాలామంది కన్నీటి ప్రార్థన చేస్తూ వచ్చారు.
భక్తుడైన దావీదు అంటాడు చూడండి, కీర్తనల రాసిన గ్రంథం యాభై ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలిలో కనబడును కదా. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడినవి. దావీదు అంటున్నాడు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడినవి. అంటే మనం కార్చే ప్రతి కన్నీరు దేవుడు ఒడిసి పడతాడండి. అర్థమవుతుందా? దేవుని దోసిట్లో పట్టుకుంటాడంట. నీ కన్నీరు వృధా కాదు. మనుషుల దగ్గరికి వెళ్ళి నువ్వు కన్నీరు కారుస్తే వృధా అవుతుంది, కానీ దేవుని దగ్గర నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు ఆయన ఒడిసి పట్టుకుంటాడంట. ఒడిసి పట్టుకొని ఒక బుడ్డిలో ఉంచుతాడంట. ఒకవేళ నువ్వు పరలోక రాజ్యానికి వెళ్తే దేవుడు ఇదిగో నువ్వు కార్చిన కన్నీటి బొట్లు ఇవిగో అనే ఒక బాటిల్ మనకు చూపిస్తాడండి. కొంతమందికి ఆ బాటిల్స్ ఉండవు అనుకుంటే, ఎందుకంటే ఎవరు కన్నీరే కార్చరు, ప్రభు దగ్గరికి వచ్చి మొరపెట్టరు, ప్రభు దగ్గరికి వచ్చి కన్నీటి ప్రార్థన చేయరు, కన్నీటితో ఆయన పాదాలను తడపరు. ఇక్కడ భక్తుడు దావీదు అంటున్నాడు, నా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. నీ కన్నీళ్ళన్నీ కూడా దేవుడు తన దోసిట్లో పెట్టుకుని బుడ్డిలో ఉంచుతున్నాడు ప్రియుడ. కాబట్టి దేవుడు సెలవిస్తుంటున్నాడు ఈరోజు తన తన అలాగే ఈ కన్నీళ్ళు ఏం చేస్తున్నాడంట, నీ కవిలలో కనబడును కదా. అంటే దేవుడు మనం కార్చే ప్రతి కన్నీటి బొట్టుని, నువ్వు చేస్తున్న ప్రతి కన్నీటి ప్రార్థనను ఆయన బుక్లో రాసి పెడుతున్నాడు. కవలిలో అంటే ఇంకా బుక్ అని అర్థమవుతుందా? ఆయన నీ కన్నీటిని బుడ్డిలో దాచిపెడుతున్నాడు. అట్ the same time నువ్వు కన్నీటి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన దాన్ని బుక్లో లెక్కిస్తున్నాడు అనమాట. ఎంత అద్భుతం అండి. అసలు నువ్వు ఏడుస్తే ఎవరైనా పట్టించుకుంటారా ఇంట్లో? ఏ దాన్ని ఏడుపు, అది ఏదో ఏడుస్తుంది వదిలే, ఏడ్చనిరా ఎంతసేపు ఏడుస్తుంది ఏడ్చని వదిలే అని చాలా చులకనగా చూస్తారు మనల్ని ఏడుస్తూ ఉంటే. కానీ దేవుడంట నువ్వు ఏడుస్తే, నువ్వు కన్నీరు కారిస్తే కవిలిలో ఉంచుతాడంట, అంటే బుక్కులో రాసి పెడతాడంట. నీ కన్నీటిని ఒడిసి పట్టి ఒక బుడ్డిలో ఉంచుతాడంట. ఎందుకు తెలుసా? దేవునికి నీ కన్నీటి బొట్టు చాలా విలువైనది, మనుషులకు అది విలువలేనిది. అర్థమవుతా? నేను మనిషి గిచ్చి గిచ్చి ఏడిపిస్తాడు, గిల్లి గిల్లి ఏడిపిస్తాడు, పుండు మీద కారం చల్లినట్లుగా నిన్ను బాధ పెట్టి బాధ పెట్టి నిన్ను కృంగదీసే మాటలు మాట్లాడి, సూటిపోటి మాటలు మాట్లాడి, నిందలేసి అవమానాలు పెట్టి, నిన్ను నానా హింసలు పెట్టి నిన్ను ఏడిపించడానికి ప్రయత్నం చేస్తాడు మనిషి. కానీ దేవుడు నా యేసయ్య నీ కన్నీటిని తన బుడ్డిలో దాచిపెడతాడంట, నీ కన్నీటిని తన కవిలిలో రాసి ఉంచుతాడంట. ఎంత అద్భుతం అండి యేసయ్య. కారుస్తున్నావా యేసయ్య సన్నిధిలో కన్నీరు? ఈరోజు కార్చు, ఈరోజు యేసయ్య సన్నిధిలో, దేవుని సన్నిధిలో మోకరించి కన్నీటి ప్రార్థన చెయ్యి. పరలోక రాజ్యంకి వెళ్ళినప్పుడు నీ కన్నీరు దేవుని బుడ్డిలో కనపడాలి, ఆయన బుక్కులో రాయబడి ఉండాలి. కన్నీటి ప్రార్థన చెయ్యి. మొండి సమస్యల కోసం ప్రార్థన చెయ్యి. నీ భర్త మారడం లేదంటున్నావు కదా, ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి, తప్పకుండా మారతాడు నీ భర్త. ఎందుకు మారడో చూద్దాం. ఎటువంటి సమస్యనైనా సరే దేవుడు మార్చగల సమర్థుడు.
అర్థమవుతుందా? కన్నీటి ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతాలు చేస్తాడు. అలాగే కీర్తనలు మనం చూసినట్లయితే ముప్పై ఒకటి తొమ్మిదిలో, కీర్తనలు ముప్పై ఒకటి తొమ్మిదిలో మనం చూస్తే, యెహోవా నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము, విచారము వలన నా కన్నులు క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి. యెహోవా నేను ఇరుకున పడి ఉన్నాను. ఎలా పడినాడంట కీర్తనాకారుడు? ఇరుకున పడ్డాడంట. ఈరోజు ఎంతమంది మీలో ఇరుకులో పడ్డారు? ఇరుకులో పడి ఏడుస్తున్నారు కదా, కష్టాల నుండి ఏడుస్తున్నావు కదా, శ్రమల నుండి ఏడుస్తున్నావు కదా. కీర్తనాకారుడు రాస్తుంటాడు, యెహోవా నేను ఇరుకున పడ్డాను. ఈరోజు వాక్యం వింటున్న మీరు ఏ ఇరుకులో పడ్డారు? ఇరుకులో పడ్డామంటే తప్పించుకోలేకపోవడం. ఇంకా అర్థమవుతుందా? కొంతమంది భార్యల గురించి నేను విన్నాను, చూస్తూ ఉంటాను కూడా. ఇంకా భర్త నుంచి బయటికి వెళ్ విడాకులు తీసుకోలేరు, భర్తకు దూరంగా ఉండలేరు. ఎందుకంటే వారికి ఒక పిల్లలు ఉన్నారు కాబట్టి భర్త ఎంత త్రాగుడుపోతుడైనా ఎంత కొట్టినా ఇంకా ఆ భర్తను జీవితకాలం భరించవలసిందే అనుకున్నట్లుగా వాళ్ళకే వాళ్ళు ఏడ్చుకుంటూ, వాళ్ళకే వాళ్ళు బాధపడుతూ, పిల్లల కోసం బ్రతుకుతూ కన్నీటితో సంసారం చేసేవాళ్ళు చాలామందిని చూశాను. ఇక్కడ కీర్తనాకారుడు అదే అంటున్నాడు, యెహోవా నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము, విచారము వలన నా కన్నులు ఏమైపోయినాయి? క్షీణించిపోయినాయట. అంటే విచారముతో దుఃఖముతో కీర్తనాకారుడు యొక్క కళ్ళు ఏమైపోయినాయట? క్షీణించిపోయినాయట. అంటే ఏడ్చి ఏడ్చి కళ్ళు క్షీణించిపోయినాయి, కళ్ళలో ఏం సారం లేదు, కళ్ళలో ఇంకా ఏం శక్తి లేదనమాట. అంతగా దుఃఖము, అంతగా వేదన, అంతగా ఏడ్చి కొంతమంది నాకు చెప్తా ఉంటారు, అన్న రోజు ఏడుస్తానన్న వాని కోసము, మా బాబు చెడ్డ తిరుగులు తిరుగుతున్నాడన్న, మా బాబు చెడ్డ స్నేహం చేస్తున్నాడన్న, మా బాబు త్రాగొస్తున్నాడన్న, వాని కోసం ఏడ్చి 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 నా ప్రాణం సొమ్మసిల్లుతుందన్న అని చాలామంది చెప్తా ఉంటారు నాకు. ఇక్కడ కీర్తనాకారుడు అదే అంటున్నాడు, నా కన్ను క్షీణించింది, నా దేహం క్షీణించింది. అర్థమవుతుందా? ఏడ్చి ఆ విచారము వలన కన్ను క్షీణించిపోయిందట. కుటుంబంలో జరుగుతున్న పరిస్థితుల గురించి ఆలోచించి ఆలోచించి కొంతమంది తల్లులు, కొంతమంది తండ్రులు వాళ్ళు గుండె బరువెక్కి వేదనతో బాధతో ఏడుస్తూ ఉంటే నా గుండె చాలాసార్లు పగిలిపోతూ ఉంటుంది. చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు నాకు, చేసి వాళ్ళ వేదన బాధ నాకు చెప్తున్నప్పుడు నా హృదయం పగిలిపోతుంది. ఎందుకంటే ఇంకా ఇంతటి సమస్యలు గుండా వెళ్తున్నారా అని చాలాసార్లు నాకు కూడా బాధ వేస్తూ ఉంటుంది. వారి కోసం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థనే సమస్త విషయాలకు జవాబని నేను చెప్తా ఉంటున్నాను. కాబట్టి ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, తన కన్నులు ఏమైపోయిందంట? క్షీణించిపోయాట పోయాయంట విచారం వల్ల. తన దేహం క్షీణించిపోయిందట. ఏమండి, దుఃఖంలో ఉన్నప్పుడు తినగలమా? తినలేం కదా. ఏడ్చి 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 కదా. ఒకవేళ నీ భర్తను పోగొట్టుకున్నావేమో, నీ భర్త చనిపోయాడా, మరణించాడా, ఏడ్చి ఏడ్చి నీ దేహం క్షీణించిపోతుందా? ఎంతో అన్యోన్యంగా ఉన్న జంట, కలిసిమెలిసి నిండు నూరేళ్ళు ఉండవలసిన జంట ఈరోజు పెళ్ళైన మూడేళ్ళకి, రెండేళ్ళకి, నాలుగేళ్ళకి భర్త కానీ భార్య కానీ చనిపోయిందా? ఒంటరిగా మిగిలిపోయావు. రోజు నీ భర్త లేకుంటే నీ భార్య తలంపులేక వస్తున్నారా? వారి గురించి ఆలోచిస్తుంటున్నావా? ఆలోచించి ఆలోచించి క్షీణించిపోయావా? ఒకటే చెప్తున్నాను, దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీ కన్నీరును వృధా చేయదు. నువ్వు ప్రార్థించి దేవుడు నీకు ఏదో ఒక ద్వారం తెరుస్తాడు. దేవుడు ఏదో ఒక నీ పట్ల చిత్తం కలిగి ఉంటాడు. కాబట్టి ప్రార్థించి. ఇక్కడ కీర్తనాకారుడు విచారము వలన తన కన్నులు క్షీణించిపోయా పోయాయంట, తన దేహము క్షీణించిపోయిందంట. అర్థమవుతుందా? ఇంతటి బాధలో దావీదు కన్నీరు గారుస్తున్నాడు కీర్తనాకారుడు. అలాగే కీర్తన మనం చూసినట్లయితే ఇంకా నలభై రెండు మూడవ వచనం చూస్తే, నీ దేవుడు ఏమాయనని వారి నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్ళు నాకు అన్నపానములాయను. మనం ఇంత శ్రమల గుండా కష్టాల గుండా వెళ్తున్నప్పుడు ఒక మాట వస్తుందండి. ఏంటంటే ఇంకా మీరు రోజు చర్చికి వెళ్తావు కదా, నువ్వు రోజు దేవుని దగ్గరికి వెళ్తావు కదా, ఇంతగా ప్రార్థన చేస్తావు కదా, నీకే ఎందుకు ఈ శ్రమలు వచ్చాయి, నీకే ఎందుకు ఈ కష్టాలు వచ్చాయి, నువ్వు ప్రార్థనాపరుడివి కదా, ఉపవాసం ఉంటావు కదా, నీకే ఎందుకు కష్టాలు వచ్చాయి అని చాలామంది అంటారు కదా. సేమ్ అదే మాట కీర్తనాకారుడు అంటున్నాడు, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా ఏమైపోయిందంట, రాత్రింబగలు నా కన్నీళ్ళు నాకు అన్నపానములు అయ్యాయంట. రాత్రింబగలు కీర్తనాకారుడికి ఆ అన్నపానములు ఏంటంటే కన్నీరే అంట. అర్థమవుతుందా? అంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత దుఃఖంలో కీర్తనాకారుడు వెళ్తున్నాడు. దుఃఖంలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు ఆకలి దప్పికలు ఉండవు కదండి. మనకు ఆకలి కాదు, దప్పిక కాదు, ఎప్పుడు ఒకటే వేదన, ఒకటే చింత, ఒకటే బాధ హృదయం నిండా నిండుకొని పోయి ఉంటుంది కదా. ఏ బాధ గుండా నువ్వు వెళ్తున్నావు, ఏ దుఃఖం గుండా నువ్వు వెళ్తున్నావు, ఏ స్థితి గుండా నువ్వు వెళ్తున్నావు, నీ కన్నీరు ఎవరు చూడడం లేదంటున్నావా? నీ బాధ ఎవరు పట్టించుకోవడం లేదనుకుంటున్నావా? నా ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్తుందో లేదో అనుకుంటున్నావా? ఎస్, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుని దగ్గరికి వచ్చి ఏడ్చు, దేవుని దగ్గర వచ్చి కన్నీరు కార్చు. భక్తుని యొక్క జీవితంలో కన్నీళ్ళే అన్నపానములు అయిపోయాయంట. అంటే అంత దుఃఖములో, అంత వేదనలో కూడా కీర్తనాకారుడు ఎక్కడికి వచ్చాడు? దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తా ఉన్నాడు. అర్థమవుతుందా? మనుషులు ఎవరు కూడా నీ బాధను తీర్చారు, మనుషులు ఎవరు కూడా నీ కన్నీరు తూర్చారు, మనుషులు ఎవరు కూడా నీ దగ్గరికి రారు. ఇంకా నువ్వు బాధలు ఉంటే సంతోషించేవారే. నువ్వు బాధలు ఉన్నప్పుడు, వేదనలు ఉన్నప్పుడు అయ్యో అని నీ ముందర అంటారు, కానీ వెనక్కి వెళ్ళి వీనికి బాగా జరిగింది, వీనికి అవ్వవలసిందే జరిగింది, వీనికి ఇలాగే జరగాలి అని నీ వెనకాల అంటారు. నీ ముందుకొచ్చి నిన్ను ఓదారుస్తారు తప్ప. కానీ దేవుడు అలా కాదు, నీ కన్నులో వచ్చే ప్రతి బాష్ప బిందుని తుడుస్తాడంట. అర్థమవుతుందా? కీర్తనాకారుడు యొక్క కన్నులు క్షీణించిపోయాయంట, దేహం క్షీణించిపోయిందంట, ఆ కన్నీరి అన్నపానములు అయిపోయిందంట. అంటే జీవితమంతా దుఃఖమే, జీవితమంతా ఏడుపే, జీవితమంతా బాధే, బ్రతకంతా ఏడుపే. చాలామంది అంటారు, అన్న బ్రతకంతా దుఃఖమేనా, ఎప్పుడు చూసినా నా బ్రతుకు ఏడుపే అన్న, ఒక్కరోజు కూడా నవ్వింది లేదన్నా, ఒక్కరోజు కూడా సంతోషించింది లేదన్నా, పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క రోజు కూడా నేను సంతోషంగా లేనన్నా, ఒక్క రోజు కూడా నేను ఆనందంగా లేనన్నా, రోజు బాధ, రోజు గొడవ, రోజు ఏదో ఒక ఇబ్బంది నా భర్త ద్వారా నాకు వస్తూనే ఉందన్నా చాలామంది సహోదరులు బాధపడుతూ ఉంటారు, చాలామంది సిస్టర్స్ బాధపడుతూ ఉంటారు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుంటాడు. దేవుడు నీ కన్నీరు చూస్తుంటున్నాడు. రా, ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేయి. నీ వేదన, నీ బాధ, నీ దుఃఖము, నీ బరువెక్కిన గుండెలోంచి, లోతుల్లోంచి వేదనతో, బాధతో, నీ కన్నీటితో యేసయ్య పాదాలు ఈరోజు తడిపించుడు. నీ సమస్యకు జవాబు తప్పకుండా దేవుడిస్తాడు ఈరోజు. కాబట్టి ఇటువంటి భయంకరమైన స్థితిలో కీర్తనాకారుడు ఉంటున్నాడు. కన్నీరే ఆ అన్నపానంలో అయిపోయాయంటే మీరు అర్థం చేసుకోండి ఇంకా ఎంత దుఃఖం, ఎంత వేదన ఉందో, ఎంత క్షీణించిపోయి ఉంటాడో అర్థమవుతుందా? ఇలాంటి స్థితిలో ఒక మంచి మాట ఉంటుంది చూడండి. జెర్మియా రాసిన గ్రంథము తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం. నా జనులలో హతమైన వారిని గురించి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను నీళ్ళ ఊటగాను ఉండునుగాక. యిర్మీయా అంటున్నాడు, నా జనులలో హతమైన వారిని గురించి. అంటే ఇశ్రాయేలు ప్రజల్లో కొంతమంది హతమైనప్పుడు యిర్మీయా మొరపెడుతున్నాడు దేవునికి. ఎలా మొరపెడుతున్నాడంట? తన తల జలమయముగాను తన కన్ను కన్నీళ్ళ ఊటగాను ఉందంట. ఎంత మంచి మాట అండి. కన్ను ఎలాగుందంట? కన్నీళ్ళ ఊట. ఊట ఆగుతుందండి? ఒక్కసారి ఊట పుట్టిందంటే దాన్ని ఆపడం కష్టం. తల ఎలా అయిపోయిందంట? జలమయమైపోయింది. ఈరోజు సంఘంలో కానీ ఇంట్లో కానీ నీ చుట్టూన్న వారు కానీ నశించిపోతుంటే, హతమైపోతుంటే, నరకానికి వెళ్ళిపోతుంటే కన్నీరు కార్చేవారు ఎక్కడ మనకు కనపడడం లేదే. కన్నీరు కార్చే తల్లులు లేరే, కన్నీరు కార్చే తండ్రులు లేరే, కన్నీరు కార్చే సేవకులు సేవకురాలు లేరే. ఇక్కడ యిర్మీయా అంటున్నాడు, తన తల జలమయముగా అయిపోయిందంట ఏడ్చి ఏడ్చి. తన కన్ను తన కన్ను కన్నీళ్ళ ఊటగా మారిపోయిందంట. ఉందా కన్నీళ్ళ ఊట? నీ కన్నులలో కన్నీళ్ళ ఊట ఉందా? ఏడుస్తున్నావా? నశించిపోతున్న ఆత్మల కోసం ఏడుస్తున్నావా? మన దేశంలో ఎంతోమంది క్రైస్తవులపైన దాడులు జరుగుతున్నాయి కదా, మన పక్కనున్న రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయి కదా, మణిపూర్ రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయి కదా, నీ తోటి సహోదరులపైన దాడులు జరుగుతుంటే కన్నీటి ప్రార్థన చేస్తున్నావా? లేకుంటే నీకున్న కుటుంబ సమస్య కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? విలాపవాక్యాల రాసిన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, రేయి మొదటి జామున లేచి నీ పిల్లల కొరకు నీ హృదయమును నీళ్లు కుమ్మరించినట్లుగా ఆయన సన్నిధిలో కుమ్మరించాలంట. కుమ్మరిస్తున్నావా నీ హృదయాన్ని ప్రభు సన్నిధిలో? నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించాలంట. అర్థమవుతుందా? నీ కన్నులలో కన్నీళ్ళ ఊట ఉండాలంటండి. ప్రార్థన చేద్దాం, కన్నీటి ప్రార్థన చేద్దాం, భారం కలిగిన హృదయంతో ప్రార్థన చేద్దాం. రాను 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 సువార్త తగ్గిపోతుంది, సత్యమైన బోధ తగ్గిపోతుంది, స్వచ్ఛమైన సేవకులు రావడం తగ్గిపోయారు. గొర్రె చర్మం వేసుకున్న తోడేలు లోకంలోకి వస్తున్నారు, సేవలోకి వస్తున్నారు. సేవ కల్మత కల్మష కల్మషం అయిపోయింది, మనుషులు కల్మషం అయిపోతున్నారు. రాకడ సమీపంగా ఉంటుంది. నీ చుట్టూ ఉన్నవారు నీ బిడ్డలే, నీ భర్తే, నీ భార్యే రేపు విడిచిపెట్టబడతారేమో, వారి విషయమే భారంగా ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ఒక్కదానివి రక్షించబడ్డా పడితే చాలా అనుకుంటున్నావా? రక్షించబడితే సరిపోతుంది అనుకుంటున్నావా? నీ పిల్లల కోసం బాధతో ప్రార్థన చేయవా? వారి నరకం వెళ్ళడం నీకు ఇష్టమా? కాబట్టి ప్రార్థన చేయి, కన్నీటి ప్రార్థన చేయి.
యిర్మీయా యొక్క తల జలమయమైపోయిందంట, తన కన్ను కన్నీళ్ళ ఊటగా మారిందంట. ఈరోజు ప్రతి కన్ను ఊటగా మారాలి. ప్రతి కన్ను కన్నీళ్ళ ఊటగా మారి అది ఉబకాలి, కొన్ని వందల వేల మంది కోసం ఏడ్చాలి. ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ క్రైస్తవంలో ఈ స్వేచ్ఛ, స్వాతంత్రం, ఈ సువార్త యొక్క గొప్ప ఉద్దేశము నెరవేర్చబడుతుందంటే మన పితరులు అనేక మంది వారు గొప్ప కార్యాలు చేస్తూ వచ్చారు. అర్థమవుతుందా? ఈరోజు ప్రతి ఒక్క హృదయం యిర్మీయా వలె బరువెక్కిన గుండెతో, కన్నీటితో మనం ప్రార్థన చేయాలి. మన కన్నులు కన్నీళ్ళ ఊటగా మారిపోవాలి. అలాగే మనం ప్రార్థిస్తే ఎటువంటి సమస్య నుంచి సరే దేవుడు విడుదలిస్తాడు ప్రియుడా. కాబట్టి మన కన్నీళ్ళను వచ్చే ప్రతి కన్నీరు దేవుడు తుడుస్తాడని వాగ్దానం ఇస్తుంటున్నాడు. ప్రార్థన చేయి, నీ బిడ్డలు మారాలని ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా నీ బిడ్డలు మారుస్తాడు, నీ భర్తను మారుస్తాడు, నీకున్న సమస్య నుంచి విడుదలిస్తాడు. కన్నీటి ప్రార్థన దేవుని దగ్గరికి చాలా సులువుగా చేరుతుంది. అర్థమవుతుందా? కన్నీటి ప్రార్థనలో ఉన్న శక్తి చాలా అద్భుతమైనది. నీ కన్నీరు మనుషుల దృష్టిలో విలువ లేనిదిగా ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో చాలా విలువైనది. అందుకే ఆయన సెలవిస్తున్నాడు, నీ కన్నుల నుండి వచ్చే ప్రతి బాష్ప బిందువును నేను తుడు చేస్తానని ప్రకటన ఏడు పదిహేడులో వాగ్దానం ఇస్తుంటున్నాడు ప్రియుడా. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే దేవుని పట్ల గొప్ప అద్భుతమైన కార్యాలు చేయబోతుంటున్నాడు. నీ కన్నీటిని దేవుడు లెక్కించబోతుంటున్నాడు. నీ కన్నీరుని ఆయన బుడ్డిలో దాస్తున్నాడు. నీ కన్నీటిని ఆయన బుక్కులో రాసి పెడుతున్నాడు. నీ ఏడ్చి ఏడ్చి నీ కన్నులు క్షీణించిపోయాయా? ఏడ్చి ఏడ్చి కన్నీటితో ఆహారం లేక, అన్నపానం లేక నీ దేహం క్షీణించిపోయిందా? కీర్తనాకారుడు ఇంకో దగ్గర ఒక మాట అంటాడు, కీర్తన ఆరు ఆరులో, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది. కన్నీళ్ళతో ఏమవుతుందంట? తన పడక కొట్టుకొని పోతుందంట. ఈరోజు చాలామంది వాళ్ళ పడకల మీదనే ఏడ్చి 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 పడుకుంటా ఉన్నారు. చెప్పుకునేవారు లేక, వినేవారు లేక, ఒంటరి వారైపోయి పడుకునేటప్పుడు ఏడ్చుకొని ఏడ్చుకొని దుఃఖించి దుఃఖించి చాలామంది అలాగే నిద్రపోతూ ఉన్నారు. అలాగనే దేవుడు ఈరోజు వాగ్దానం ఇస్తుంటున్నాడు, నువ్వు ఏడవద్దు, ఇంకా నువ్వు ఏడ్చొద్దు, నీ కన్నీటిని తుడిచి వేస్తాను, నీ కన్నీటి ప్రార్థన దగ్గరికి చేరి ఉందని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అయితే నువ్వు చేయవలసింది ఏంటి తెలుసా? ప్రభు దగ్గరికి వచ్చి కన్నీటితో ఆయన నీ ఆయన పాదాలను తడిపితే తప్పకుండా నీ నా ప్రార్థన ఆయన అంగీకరించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నిజంగా ఈ వాక్యాన్ని దేవుడు నీతోనే ఈరోజు మాట్లాడుతుంటున్నాడు. కన్నీటి ప్రార్థన చెయ్యి, కన్నీటితో ఆయన పాదాలను తడిపేసి మన ప్రతి కన్ను నీటి ఊటగా మారునట్లుగా దేవుడు సహాయం చేయను కాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు. తండ్రి, ఈ వాక్యం వినింటుండగా అవును తండ్రి, మా ప్రతి కన్ను కన్నీళ్ళ ఊటగా మార్చండి. మా పిల్లల కోసము, మా భర్తల కోసము, భార్యల కోసము, కుటుంబాల కోసము, దేశం రాజ్యం కోసము, కన్నీటితో ప్రార్థించగలిగిన అనుభవం లేక మమ్మల్ని తీసుకురమ్మని యేసు నామమున ప్రార్థిస్తుంటున్నాను. ఈ వాక్యం వింటున్న బిడ్డలు మీరు దీవించుము, ఆశీర్వదించు. ఎవరికైతే అనారోగ్యం ఉందో యేసయ్య నామమును ముట్టి స్వస్థపరచండి. ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో యేసయ్య నామమును విడుదలివ్వండి. ఎవరికైతే తండ్రి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నాయో వాటిని యేసు నామమును తొలగించమని ప్రార్థిస్తున్నాను. ఎందరైతే ఈ వాక్యం వింటున్నారో వారి జీవితాలు మార్చి, వారి హృదయాలను మార్చి నీ వైపు ఆకర్షించబటకు సహాయం చేసి నడిపించమని, రక్షణ మారు మనసు అనుగ్రహించి సంఘంలో సమకూర్చబటకు సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరొక్కసారి మీ అందరి దగ్గరికి ఈ వాక్యం తీసుకురావడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తూ ప్రతిదినం ఇదే సమయానికి ఈ వాక్యం ప్రసారం చేయబడుతుంది. అనేక మంది చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహితులకి, శ్రేయోభిలాషులకి అనేక మంది తెలియచేయండి. అలాగే ప్రభు చిత్తమైతే మీరు ఈ పరిచర్యకి సహకరించాలని మీరు ఆశిస్తున్నట్లయితే కింద మా నెంబర్ ఉంది, తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది ఇరవై ఎనిమిది మా నెంబర్ అండి. మీరు కాల్ చేయొచ్చు, ఎనీ టైం మీకు అందుబాటులో ఉంటుంది. మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నా సరే మీతో కలిసి కన్నీరు కార్చి ప్రార్థించడానికి మేము కూడా సిద్ధంగా ఉంటున్నాం. మనమందరం కూడా ప్రార్థన ద్వారా సమస్తాన్ని పొందుకోగలం కనుక మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.